లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా వరంగల్ భాజపా అభ్యర్థి ఆరూరి రమేష్ జోరుగా ప్రచారం సాగిస్తున్నారు. వరంగల్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల మైదానంలో ఆయన ప్రచారం నిర్వహించారు. ఉదయపు నడకకు వచ్చిన వారితో కలిసి కాసేపు నడక సాగించిన భాజపా అభ్యర్థి ఒక్కొక్కరిని కలుస్తూ ఓట్లు అభ్యర్థించారు. అక్కడి యువకులతో కాసేపు క్రికెట్ ఆడారు. మోదీ హయాంలోనే దేశం ఎంతో అభివృద్ధి చెందిందని, తాను ఎంపీగా గెలిస్తే ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తానని ఆరూరి హామీ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో తాను గెలుపు ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
మూడోసారి మోడీ గారిని ప్రధాని చేయాలి, నన్ను ఆశీర్వదించమని వారిని కోరుకోవడం జరిగింది. అందరూ కూడా సానుకూలంగా స్పందించి మేము సైతం మోడీ మద్దతు అని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఈరోజు భారతదేశం అన్ని రంగాల్లో అగ్రస్థానంలో ఉన్నది అంటే మరి మోడీ గారి నేతృత్వంలో గడిచిన 10 సంవత్సరాల్లో జరిగిన కార్యక్రమాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు బార్డర్ సంరక్షణలో గాని, ఇతర దేశాలు మన దేశం వైపు కన్నెత్తి చూడకుండా గాని, బ్రహ్మాండమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు గాని ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రజలందరూ మళ్ళోసారి మోడీ వైపు ఆలోచించే విధంగా, మోడీని ఆశీర్వదించే విధంగా రేపటి ఎన్నికలు జరగబోతున్నాయి.